అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లుకు స్వాగతం. నేను మీ భవాన్ని. ఈరోజు వీడియో మనం ప్యానం కొనుక్కుంటే కొత్తది దోశలు రావు ఒక్కోసారి, అలా రాకుండా ఉన్నప్పుడు ఎలా వేసుకోవాలి అని చూపిస్తున్నాను. తొందరగా తేలిగ్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చేయండి మీరు కూడా నేను చేసినట్టు. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు కొత్త పెనం మీద కదా దోశలు వేస్తుంది, అందుకని నేను దోశ పిండితో దోశలు వేయటం లేదు, ఇడ్లీ పిండితో మైదా పిండి కలిపి దోశలు వేస్తున్నా. ఎందుకంటే కొత్త పెనం కాదు, దోశలు తొందరగా లెగుస్తాయి, తేలిగ్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇడ్లీ పిండితో దోశ పిండి కలుపుతున్నాను. ఇప్పుడు మూడు కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు మైదా వేస్తున్నాను. ఉప్పు సరిపాను వేసుకోండి. వేసి ఇప్పుడు ఆ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ పలసగా కలపొద్దు, ఎందుకంటే కొత్త పెనం కదా, కొంచెం పిండిని గట్టిగా కలుపుకుంటే తొందరగా తేలిగ్గా లేసి వచ్చుద్ది దోశ. అందుకని ఇప్పుడు ఆ పిండిని అట్ట కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టండి. పెట్టేసి స్టవ్ వెలిగించి పెనం పెట్టి కాలనివ్వండి ఒకరోసేపు. ఒక ఉల్లిపాయని అలా కట్ చేసుకుని పోర్కు కానీ లేకపోతే చాకుతో కానీ గుచ్చి పెనం రుద్దటానికి అనమాట. అది పక్కన పెట్టుకోండి ఇట్ట. లేదా ఉల్లిపాయకి చివర ఉంటుంది కదా, బుడిపెల్లె దుంచేసి మీరు వేడి పట్టి చేయి వేడి తగిలిన రుద్దగలను అనుకుంటే అట్ట రుద్దేసేయండి, అది మీ ఇష్టము. ఇప్పుడు ఆయిల్ వేసి అట్ట ఉల్లిపాయతో రుద్దేసి పెనాన్ని వదిలేయండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం నీళ్లు పోసి, మైదా కదా గట్టిపడుద్ది, అందుకని కొంచెం పోయండి. దోసపిండిలో మరీ పలసగా కలపకుండా ఇక్కడ కొంచెమే పోసాను. ఇలా కలుపుకుని ఇక దోశలు వేసుకోవాలి. పెనా పెనాంకి ప్రతిసారి నీళ్లు కొట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ రుద్దితే బాగా వస్తుంది. కానీ ఇప్పుడు మొదటిసారి ఆయిల్ వేసి రుద్దేసి ఊరుకుని ఇక దోశ వేసాను అనమాట. దోశ వేసినాక ఒక నిమిషము వదిలేసేయండి. అలా హైలో పెట్టండి పొయ్యిని, చక్కగా కాలుతుంది. తర్వాత అటు ఆయిల్ వేసుకుని చుట్టూ మెల్లగా తీస్తే దోశ చక్కగా వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే పెనము ఒకటికి జరిగింది, చూసుకోలేదు నేను. అందుకని ఈ పక్కన చక్కగా కాలింది, కొంచెం ఆ పక్కన కాలలేదు. అందుకని పేనాన్ని అటు ఇటు జరిపి అలా దోశను కాల్చాను. అక్కడక్కడ పేనానికి అతికింది కదా దోశ, దాన్ని అట్లకాడతో గీకేసేయండి. గీకేసి ఇప్పుడు నీళ్లు చల్లండి. అట్ట నీళ్లు చల్లి ఆ నీళ్ళని తుడిసేయండి. తుడిచేసి ఇప్పుడు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఉల్లిపాయతో బాగా పెనానికి రుద్దండి, చక్కగా దోశలు వచ్చేస్తాయి.
ఐదు దోశలు వేసాను. ఐదు దోశలు పెనాన్ని నుంచి బాగా లేసినాయి, కానీ గట్టిగా కలిపాం కదా, చూడటానికి అంత బాగోవు అనమాట. ఇప్పుడు ఐదోది పలసగా కలిపేసాను, అది మాత్రం చాలా బాగా వచ్చింది. అదే మనకు దోశ పిండి అనుకోండి, మినప్పిండి ఎక్కువ ఉంటుంది కదా, ఉండి కొంచెం అతుక్కుని దట్టైన కొత్త పేనానికి. అదే ఇలా ఇడ్లీ పిండిలో మైదా కలిపేసుకుంటే అతుక్కో తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు కూడా అంతే, మళ్ళీ అట్ట నీళ్ళు జల్లేసి మళ్ళీ ఆయిల్ వేసి రుద్దేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడ నేను ఎమ్మటెమ్మటే వేసా కదా ఆయిల్, అందుకని ఇప్పుడు ఇక్కడ వేయలేదన్నమాట. అట్ట పేనం లైన్లోకి వచ్చేసింది. అలా వచ్చినాక రెండు సార్లకు ఒకసారి ఆయిల్ వేసుకోవచ్చు. ముందు నాలుగు సార్లు వేసే, ఇప్పుడు ఈ ఐదోసారి ఇక ఆయిల్ వేయకుండా నీళ్ళు జల్లేసి, ఎందుకంటే పేనానికి ఆయిల్ పట్టేసింది, ఇక చక్కగా వచ్చేస్తాయి దోశలు, అందుకని ఇప్పుడు వేయలేదన్నమాట. చివరికి నీళ్ళు చల్లి ఉల్లిపాయతో తుడిసి దోసేసాను. చూడండి ఎంత చక్కగా తేలిగ్గా లేసి వస్తుందో. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి పిండిలో కలిపా కదా, అలా దోశ పిండి కలిపితే చక్కగా వస్తాయి అన్నమాట దోశలు. ఇలా మీరు కూడా వేసి చూడండి. కొత్త పెనామైనా సరే పాత పెనామైనా సరే ఏదైనా సరే మనకు దోశలు రానప్పుడు ఇలా పెనాన్ని కొంచెం సేపు కాలనిచ్చి నీళ్ళు చల్లి ఆయిల్ వేసి ఉల్లిపాయతో రుద్దితే చక్కగా వస్తాయి. మనం చపాతీలు కాల్చుకున్నప్పుడు కూడా మనకి ఇసుకిస్తుంది పేనం, అలాంటప్పుడు కూడా ఇలా చేసి చూడండి మీరు. అది ముందు గట్టిగా కలిపాం కదా, అక్కడక్కడ ఆయిల్ మూలాన అతకలేదు పేనానికి, అందుకని అలా ఉంది. ఇప్పుడు ఇది చూడండి, పలసగా చేసి ఆయిల్ ఎక్కువ రాయకుండా చక్కగా వచ్చేసింది కదా. ఇక ఇక్కడి నుంచి దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఈ ముందేసినవి కాలటం కూడా తేడా ఉంటుంది. మీకు దోశలు బాగా రావాలంటే కనుక మంచి రంగు అలా రావాలంటే ఒక స్పూన్ పంచదార కలపండి. నేను ఉల్లిపాయ అట్టది ఈసారి వేస్తాను అనమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి, దోశలు బాగా వస్తాయి. పెనం మనం కొత్త పిల్లలైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఇలా చేస్తే పెనం దోశలు బాగా వస్తాయి అన్నమాట. మీరు కూడా ఇలా చేసి చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా కొబ్బరి పల్లీలు చట్నీ చేశాను, అదనమాట. అది నల్లగారము మునగాకు ధనియాలతో చేసిన కారం అది. ఇలా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా వేసి చూడండి, తిని చూడండి.